ఛార్జ్ షీట్లతో కాలయాపన, డిఫాల్ట్ బెయిల్ అందకుండా చేయడానికేనా? మీ వైఖరితో నిందితులు జైల్లో మగ్గాల్సిందేనా? ఈడీ వైఖరి పైన సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం. అబ్బో, సుప్రీంకోర్టు చేసినటువంటి కీలక వ్యాఖ్యలు ఇవి. ఏమంటుందంటే, కేంద్ర దర్యాప్తు సంస్థ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అంటే ఈడీ వైఖరి పైన సుప్రీంకోర్టు తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. మనీ లాండరింగ్ కేసులో విచారణకు సంబంధించి ఈడీ అనుసరిస్తున్న తీరును తప్పుపట్టింది. నిందితులకు డిఫాల్ట్ బెయిల్ నిరాకరించేందుకు ఈడీ అధికారులు వరుసగా ఛార్జ్షీట్లు దాఖలు చేసి చేయడాన్ని ప్రశ్నించింది. కోర్టుల్లో విచారణ జరగకుండానే నిందితులను నిరవధికంగా జైల్లో ఉంచడం ఉంచడం ఏంటని నిలదీసింది. ఈ మేరకు జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తతో కూడినటువంటి ద్విసభ్య ధర్మాసనము కీలక వ్యాఖ్యలు చేసింది. ఏమేమన్నదయ్యా అంటే, దర్యాప్తు పూర్తయ్యేంత వరకు నిందితులకు నిందితులను అరెస్టు చేయకూడదనే డిఫాల్ట్ బెయిల్ ముఖ్య ఉద్దేశము. సో నిందితుడిని అప్పటికే కస్టడీలోకి తీసుకున్న మీరు వరుసగా అనుబంధ ఛార్జ్షీట్లు దాఖలు చే దాఖలు చేస్తూ అతడిని జైల్లోనే ఉండేలా చేస్తా ఉన్నారు. నిందితుడికి డిఫాల్ట్ బెయిల్ దక్కకూడదన్న ఉద్దేశంతోనే చేశారా? ఈడీ చర్యలతో కోర్టులో విచారణ జరగకుండానే సదరు నిందితుడు ఏకంగా పద్దెనిమిది నెలలు జైల్లోనే గడిపాడు. ఇది బాధాకరం. ఈడీ చర్య నిందితుడి హక్కులను ఆటంకం కలిగించేదిగా ఉన్నది. మీ దర్యాప్తు పూర్తయ్యే వరకు కోర్టు ఈ కేసుపై విచారణ చేయవద్దని మీరు అంటే చెప్పలేరు, కోర్టుకు మీరు చెప్పలేరు అని చెప్పి చెప్తా ఉంది ఈడీకి. నిందితుడిని అరెస్టు చేయగానే కోర్టులో విచారణ మొదలు పెట్టాలి. కోర్టులో విచారణ ఆలస్యం అవుతుందన్న కారణంతో డిఫాల్ట్ బెయిల్ను తిరస్కరించడానికి కూడా వీలు లేదు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఈడీకి మామూలుగా బుద్ధి చెప్పలే. వీళ్ళు ఏం చేస్తారు అంటే, డిఫాల్ట్ బెయిల్ అంటే ఆ ఆ కేసులో వీళ్ళ ప్రమేయం మీద ఒక క్లారిటీ వచ్చిందాక, దర్యాప్తు పూర్తయిందాక డిఫాల్ట్ బెయిల్ తీసుకోవచ్చు అంట వాళ్ళు చెప్తున్నటువంటి దాని ప్రకారం. ఆ డిఫాల్ట్ బెయిల్ తీసుకోకుండా ఈ కేసు మొదలు కాగానే మొదలే అరెస్ట్ చేసేస్తారు, వాళ్ళని మొదలే అరెస్ట్ చేస్తారు. ఇప్పుడు లిక్కర్ కేసులో కూడా ఇలాంటి వ్యవహారమే. ఇప్పుడు ఏ లెవెన్ Kavitha, కానీ ఏ వన్ నుంచి ఏ టెన్ దాకా అందరిని అరెస్ట్ చేయలే, కానీ ఏ లెవెన్ని అరెస్ట్ చేసిర్రు. దేనికి? ఈ డిఫాల్ట్ బెయిల్ దొరకకుండా, ఇట్లా ఉపశమనం ఏది దొరకకుండా. అసలు కేసులో దర్యాప్తు ఏంది, అసలు ఆ కేసు ఏంది, దాంట్లో జరిగినటువంటి అవినీతి ఏంది, అక్రమాలు ఏంది, వీటి ఏమి తేల్చరు, ముందు అరెస్ట్ చేసేస్తారు. పద్దెనిమిది నెలలు జైల్లో పెట్టారంట ఒక ఆయనని. పద్దెనిమిది నెలలు జైల్లో పెడితే అంటే నువ్వు నువ్వు ఆయన మీద నేర నేర నిరూపితం కాకముందుకే పద్దెనిమిది నెలలు జైల్లో పెడితే ఆయన హక్కులను హరించడమే కదా. సో కాబట్టి మీరు మమ్మల్ని నిరోధించేటువంటి హక్కు లేదు, మీరు మీ తీరు సరిగ్గా లేదని చెప్పేసి ఈడీని పొట్టు పొట్టు తిట్టింది కోర్టు. సుప్రీంకోర్టు పొట్టు పొట్టు తిట్టింది. సుప్రీంకోర్టునా? సుప్రీంకోర్టు. కాబట్టి ఈ లెక్కన ఈడీకి బాగానే ఉంటుంది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఎస్ఐబిని ఏ విధంగా అయితే టార్గెట్ చేసి రాష్ట్ర ప్రభుత్వం విచారణ చేస్తూ ఉందో, ఒకవేళ ఈడీని ఈడీని కూడా నిజంగా ఈడీ ఈడీలో జరుగుతున్నటువంటి వ్యవహారం మీద దర్యాప్తు చేస్తే దొంగలందరూ బయటపడతారు. మోడీ కానుంచి, అమిత్ షా కానుంచి, ఆదాని కానుంచి మొత్తం దొంగలు భాగవతం మొత్తం బయటపడుతుంది. ఎందుకంటే ఈడీని విచారిస్తాడు ఎవడు లేడు. ఇంకా ఈడీలో అయితే దుర్మార్గంగా అరాచకాలు జరుగుతున్నాయి అనేది అర్థమైపోతా ఉంది. అంటే ఒక దర్యాప్తు సంస్థే కల్పిట్కు పాల్పడితే, ఒక దర్యాప్తు సంస్థే అవినీతికి, అక్రమాలకు ఆ చట్టాన్ని ఉల్లంఘించి వ్యవహరిస్తే దాని మీద చర్యలు తీసుకునేది ఎవరు? సుప్రీంకోర్టులో నిజంగా ఒక ఆసక్తికరమైనటువంటి చర్చ వచ్చింది. నిజంగా దీని మీద మరి ఏం జరగబోతుందో చూడాలి, ముందు ముందు ఇంకా ఏం జరగబోతుంది. సో దీంతో పాటు అభిషేక్ బోయిన్పల్లికి కూడా నిన్న సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. సో మరి రేపు కవిత విషయంలో ఎలాంటి తీర్పు ఇవ్వబోతా ఉంది, ఎలాంటి వాదన జరగబోతా ఉంది అనేది వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది.